I believe uh, if possible, I don't know how far it is possible. I really want uh, all those so social media pl platforms to actually have a sense of uh, um, tying them up to the real world. In the sense, like if at all there's an idea of mine, I want them to be properly checked with my background, like an Aadhaar card or their parents or something, something to tie them up to, tie them up to the ground, to make them question about their real uh, real life or not in the social media world maybe I'm, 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 I'm talking very very randomly or not properly aligned but i believe that if at all they can connect to the real world mm -hmm. in the form of like their id is supposed to be uh, collaborated with their Aadhar card or their or their parents number or their parents other card linked to it సో దాట్ క్యాన్ బిక్చువల్లీ బ్రింగ్ అంజ్ మోర్ రెస్పాన్సిబుల్ నేను ఐ కెన్ జస్ట్ టాక్ టుమెంట్ దిస్ బాట్ ఐఎమ్ ఫేసింగ్ అండి నేను ఫేస్ చేస్తున్నాను నన్నే కాదు మొత్తం నా ఫ్యామిలీ మొత్తం అందరినీ తిరుతున్నారు ఐ కెన్ జస్ట్ చేద్దట్ ఇప్పుడు చాలామంది ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళనే వాళ్ళం ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ప్రేమతో చేస్తారో వాళ్ళు వేరే వాళ్ళ మీద కోపంతో చేస్తారో అని అర్థం కాదు అంటే ఎవరో ఒకరు ఇన్స్టిగేట్ చేస్తారు ఆ దాంతో ఇంకా రెచ్చిపోయి ఇంకా అసలు మమ్మల్ని తిట్టేస్తూ ఉంటారు నేను పెద్దోళ్ళు కాబట్టి నేను తీసుకోగలుగుతాం పిల్లలకి ఏం తెలుస్తుంది వాళ్ళకంటే ఒక బాధ్యత వాళ్ళ మైండ్లో రావాలి అంటే తీసుకురావాలి అందుకని చెప్పింది దాకా లింక్ దేర్ ఇన్స్టాగ్రామ్ ఐడీస్ ఆర్ ఫేస్బుక్ ఐడీస్ ఆర్ దర్ ట్విట్టర్ ఐడీస్ టు ఆధార్ కార్డ్ టు టు దేర్ పేరెంట్స్ ఆధార్ కార్డ్ సంథింగ్ వాళ్ళకంటే ఒక బాధ్యత వస్తుంది ఆ బాధ్యత వచ్చిన తర్వాత వాళ్ళకి భయం వేస్తుంది టు సే ఎనీథింగ్ ఇప్పుడు నాకు నా ఫో నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే బండ పూతులు ఉంటాయి కమెంట్స్లో బట్ ఐమ్ ఎల్డర్ కాబట్టి ఐ కెన్ టేక్ ఇట్ బట్ ఫర్ అ కెట్ ఒక నీ టేకెట్ ఇప్పుడు మీకు ఇటు ఉంటారు ఒక పదహారు ఏళ్ళకి ఉంటాయి పదిహేను ఏళ్ళు ఉంటాయి లేకపోతే ఒక పన్నెండు ఏళ్ళు ఉంటాయి ఆ అబ్బాయి చిక్కగలుగుతాడు ఆ పూజలు తీసుకోలేరు కదా సో ఎఫర్ ఆల్ దే కెన్ లింక్ దర్ ఐడి టు అన్ ఆధార్ కార్డ్ టు దర్ ఆధార్ కార్డ్ ఆర్ టు దర్ పేరెంట్స్ ఆధార్ కార్డ్ దిల్ బీ స్కేర్డ్ ఆ భాయి అనేది రావాలి అలా